లేదు అంటే ఇంత ముందు
అందరు కొడతారు, అందరు మొగోళ్ళు ఆడోళ్ళు కొడతారు, కానీ ఆడోళ్ళతోనే కొడతారు.
అంటే ఇక రాను.
అవును, కొడతారు కొడతారు అంటే ఆడోళ్ళు కొడతారు.
దీని కంట్లో పడ్డదా రైట్? మీది పడ్డదా రాశ?
అది చూసారా?
కొట్టండి
పడ్డదారా? సెల్లు తెమ్మన్నా
నువ్వు దాని ఎమ్మడ వచ్చింది, నా కళ్ళకి ఎక్కింది కూడా కానీ వాళ్ళ బిడ్డ. నేను ఆడదాకా వచ్చి నిలబడ్డా నేను.
నేను అలా పోయే చూసిన, నేను అందుకంత క్లారిటీగా చెప్పిన.
అలా పోయినా చూసినావా? కూట్లో పోయేది.
నేను చూసే, నేను స్కూటీలు ఉన్నది స్కూటీలు ఉన్నది అని అంటాను.
అమ్మ నువ్వు నీకు అటు కనబడ్డది, నాకు ఇటు కనబడలేదు. మరి నాకు ఇటు అది అడ్డుండే.
పని
దాని కోపం చూడు.
ఎందుకు పట్టిల్లని
ఆ, దాని కోపం చూడు రాదు. ఆ?
ఆట ఆడిస్తాను.
ఆట ఆడిస్తా.
వాళ్ళకి అలవాటే అలవాటే అది చూడు.
దాని కోపం చూడు ఎట్లా.
ఆ, కోపం మీద.
అవి ఇవన్నీ తొక్కుతే కానీ అంటే వస్తాయి కాదు మరి ఆన్ చేస్తే అట్లా అంటారు అంతే.
అట్లా ఉన్నప్పుడు మనం దాన్ని తగులుతూనే కత్తది బైక్.
ఎట్లా అంటాను మమ్మీ, ఓ రోజు అయితే గింత దొడ్డు అగో ఇట్లే ఆ తలుపు కొట్టింది ఆ రోజు మా ఇంటికాడ కూడా.
ఏడవా మీ
అది ఇక ఆ పిల్లగాడు ఇది గిలా చేసేటప్పుడే.
ఏమైంది? ఎంతసేపు వదినా? ఎంతసేపు? అరే.
ఏం చేస్తుంది?
డబ్బాలు దొరుకుతలేవా?
ఆ? నాన్న, పాలు ప్యాకెట్ చెప్పు బిడ్డ. ఫ్రిడ్జ్ లో పాలు ఉన్నాయి నాన్న. బాటిల్లో పాలు తీసుకొచ్చిన నేను. మన బాటిల్ పాలు తీసుకొచ్చిన.
ఒక డబ్బా ఇస్తే అయిపో సీస కాకుండా.
డీ ఫ్రిడ్జ్ లో వేసిన చూడు, డీ ఫ్రిడ్జ్ లో వేసిన.
ఆ,
ఆ, ఉన్నాయి ఈడ ఉన్నాయి.
ఆ, డబ్బా అయినా కూడా గింత గిట్ల ఇంత డబ్బా అయితే అలా మూత పెట్టడానికి మంచిగా ఉంటుంది. సెంచరీ అక్కడ ఇడిచిపెట్టేస్తారు.
పాలు దేంట్లో వస్తారు?
ఆడ వదిలేసినప్పుడు
ఆడ వదిలేసేటప్పుడు వస్తారా?
పాల ప్యాకెట్ తీసుకురా అది కానీ.
ఆ ప్యాకెట్ అయితే వాళ్ళు అక్కడ
తీసుకురా పో నాన్న, ప్యాకెట్ తీసుకురా.
ఓ మేడం, వీడిది.
ఓకే
తీసిన ఓ మస్తు వీడియో చేసిన.
ఆ, నేను ఇప్పుడు చేస్తుంటే.
ఓకే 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 తీస్తా.
కట్ చేసి మళ్ళీ ఫ్రెష్ అది.